అనుష్ ముందుకు రాకు.
మౌలి గారు ప్లీజ్ జాయిన్ the stage. ఇద్దరు బ్రదర్స్ ని చూస్తున్నాం కదా స్టేజ్ మీద, గౌతమ్ గారు, ఆర్పి పట్నాయక్ గారు అండ్ అలాగే మౌలి గారు సౌండ్ ఇంజనీర్ అండ్ మూడో బ్రదర్ కూడా.
సాయి సాయిది ఇంకొక చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్, తాగుబోతు రమేష్ సాయి కాంబినేషన్ క్యారెక్టర్లో సాయి ఒక డైలాగ్ పడి పడి నవ్వుతారు. ఒకే ఒక డైలాగ్, కాఫీ అంటే దానికి పడి పడి నవ్వుతారు. ఎందుకు అంటే సినిమాలో చూడండి.
యా, ఫ్యాన్ అయిపోయిన తర్వాత ఒకసారి చెప్పండి. ఇంకో మైక్ తీసుకున్నారా? ఓకేనా ఛానల్స్? అయితే మిగతా వారందరూ కూర్చోండి. నేను ఎవరైతే వేదిక మీద ఉండమంటారో అనిల్ గారు వేదిక మీదే ఉండండి. ఎస్, రిమైనింగ్ అందరూ ప్రశాంతంగా మీరు కూర్చోవచ్చు. మీరు కూడా కూర్చోవచ్చండి. మీరు కూడా కొంతసేపు ఆగిన తర్వాత స్పీచ్. ఎస్, అనిల్ గారు, కిల్లర్ ఎవరు చెప్తారా మీరు?
కిల్లర్ ఎవరు చెప్పాలి?